రాష్ట్ర ప్రభుత్వము వడ్ల కొనుగోలు కేంద్రాలను ముందస్తుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. రైతులు పండించిన పత్తి గింజను ఆఖరి గింజ వరకు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అలాంటి అలా అందులో ఎలాంటి సందేహాలు లేవు. ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతులకు సూచన ఇస్తుంది. ఎందుకంటే దళాలను నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే పత్తి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఈ పత్తి క్వింటల్కు గిట్టుబాటు ధర రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. క్వింటల్కు రాష్ట్ర ప్రభుత్వం కల్పించే రేటు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. దీనిలో సన్నాలకు ఐదు వందల అదనపు బోనస్ ఇస్తుంది. అంటే రెండు వేల మూడు వందల ఇరవైతో పాటు ప్లస్ ఐదు వందల బోనస్, అంటే పర్ క్వింటల్కు రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం క్వింటల్కు వేచిస్తుంది. గతంలో ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా సన్నాలకు బోనస్ ఇవ్వలేదు. గత పాలకులు ఏమన్నారంటే సన్నాలు వేస్తే ఈ టెంపరేచర్కు నూకలైతే ఈ సన్నాలు వేయకుర్రి, వరేస్తే ఊరన్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రజాపాలనలోని సన్నాలను ప్రోత్సహిస్తుంది. ప్రన్న సన్నాలకు రైతులను ప్రోత్సహించు సన్నాలు దిగుమతి పెంచుకోవాలి. ఎందుకంటే ఈ రేషన్ షాపుల ద్వారా ధనిక ప్రజలకు ధీటుగా సామాన్య వ్యక్తులకు, మధ్యతరగతి ప్రజలకు అందరికీ కూడా సన్నాలు తినాలనే సంకల్పంతో సన్న బియ్యం పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. గతంలో టీఆర్ఎస్ పాలనలో మేము మా కోటి ఎకరాల మాగాణాన్ని గొప్ప చెప్పుకునే ఈ ప్రభుత్వము మేము చెప్తున్నాము, మీ ప్రభుత్వం పోయినాక మీ మీ ప్రభుత్వం కట్టిన కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ ఆగిపోయింది. కానీ మా రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఒక అత్యధికంగా రికార్డు స్థాయిలోని దేశంలో రికార్డు స్థాయిలోని ఒక్క లక్ష యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది రాష్ట్ర ప్రభుత్వము. అందులోని ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ మెట్రిక్ టన్నుల సన్నధాన్యాన్ని కొనుగోలు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. గొప్పలు చెప్పింది గత పాలకులు. మా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నాం, మేము ఇరవై ఐదు లక్షల రైతులకు ఏకకాలంలోని రుణమాఫీ చేసినాం. ఎంత? ఇరవై ఒక వేల కోట్ల రూపాయలను ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చరిత్ర మా కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా పోతారెడ్డిపేట రెవెన్యూ గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నా, మన పైలట్ గ్రామం కింద మన గ్రామానికి కూడా రెండు కోట్ల నాలుగు లక్షల ఇరవై ఐదు వేల పదిహేను వందల రూపాయలు ఏకకాలంలో మనకు రైతు బంధు పడ్డది. ఇది మన ప్రభుత్వం యొక్క చరిత్ర. మీరు అందరు గమనించి మీరు ఆ అపోహలు నమ్మకుండా ప్రతి ఆఖరి కిందకు ఉంటుంది, దళారు నమ్మద్దని సూచిస్తున్నా.